Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే, మీ అందరికీ పరిచయం ఉన్న షాపే. మీరు మా కస్టమర్లు, మా సబ్స్క్రైబర్లు మమ్మల్ని అడిగింది రెగ్యులర్ వేర్లో party wear side cut tops కావాలి అని. మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అడిగినప్పుడు మనం కాదంటామా? మనం తీసుకొచ్చేసాం మన కస్టమర్ల కోసం. చూడండి ఫ్రెండ్స్, వీనెక్కు చాలా ట్రెండ్ అండి, చాలా మందికి తెలిసింది. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. మీకు ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా చూడండి, కలీ థ్రెడ్తో చాలా బాగుందండి. థ్రెడ్ వర్క్ అయితే చాలా చాలా బాగుంది. చాలా హెవీ వర్క్ అయితే ఇచ్చాడు. ఇది వచ్చేటప్పటికి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. వీనెక్ ఇప్పుడు ఎంత ట్రెండ్ అనేది మీ అందరికీ తెలుసు. యోక్ పార్ట్ దగ్గర నుండి వీనెక్ నుండి కింద దాకా కూడా మీకు కలీ థ్రెడ్ అయితే భలే బాగా హైలైట్ చేశాడు. త్రీ కలర్స్ చూడండి, navy blue colour, maroon shade, బచ్చల పండు కలరు, త్రీ కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. XL, XXL వాళ్ళు ఎవరైనా ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాము, only ₹399 మాత్రమే. చూడండి, ఇది వచ్చి రయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా వీ నెక్ అండి. ఇందాక చూపించిన వీ నెక్ వేరు, ఇది why neck టైప్లో ఇచ్చాడు. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా లేస్ అయితే ప్రొవైడ్ చేశాడు. వర్క్ యోక్ పార్ట్ దగ్గర ఏ వర్క్ అయితే ఇచ్చాడో హ్యాండ్కి కూడా అదే వర్క్ ఇచ్చాడు. హెవీ క్వాలిటీ అండి, రేయాన్ అయినా కూడా సూపర్గా ఉంటుంది. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. చూడండి, బ్లాక్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది, చూడండి మెరూన్ షేడ్లో కూడా సూపర్గా ఉన్నాయి. మంచి లెగ్గిన్ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్గా ఉంటుంది. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. చాలా బాగున్నాయండి. ఆఫీస్ వేర్కి, పార్టీస్కి, చిన్న చిన్న పార్టీస్కి అయితే మంచి గోల్డ్ కలర్ లెగ్గిన్ చున్నీ వేసేసారంటే సూపర్గా ఉంటుంది. ఆ లుక్కే వేరుగా ఉంటుంది. కలీ థ్రెడ్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఎందుకంటే కింద పార్ట్ అంటే యోక్ పార్ట్ కింద సైడ్ కట్తో పాటు కలీ థ్రెడ్ చూపించాను చూడండి. టూ టైప్ ఆఫ్ కలీ థ్రెడ్ ఇచ్చి కింద అయితే మిర్రర్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేస్తారు. చిన్న we cutting అండి, మీకు ఎడ్జీలో కూడా కలీ థ్రెడ్తో ఇచ్చాడు, చిన్న చిన్న బూటీస్ లాగా. నిజంగా అండి, పార్టీస్కి అయితే రెగ్యులర్ వేర్, ఆఫీస్ వేరు, రెగ్యులర్గా యూజ్ చేసుకునే వాళ్ళైతే ఇలాంటివి ఇంత రీజనబుల్ ప్రైస్లో ఓన్లీ 399 రూపీసేనండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజు, సూపర్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మన షాపుకి విజిట్ చేసిన మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే మనం చెప్పే పనే లేదు, వాళ్ళకి తెలుసు మన ఫ్యాబ్రిక్ ఏంటని. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దీనికైతే చాలా మంచి చికెన్ కారీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేస్తాడు. ఆ చికెన్ కారీ వర్క్ కూడా కట్ బోర్డర్ ఇచ్చి చూడండి, మీకు అంతా కూడా లేస్ వర్క్, అంటే చిన్న చిన్న సీక్వెన్స్తో లేస్లా ఇచ్చాడు. సూపర్గా ఉందండి. ఇక్కడ వచ్చేటప్పటికి థ్రెడ్ వర్క్తోనే సీక్వెన్స్ వర్క్, ఇక్కడ వచ్చేటప్పుడు మామిడి పిందెల్లోని సీక్వెన్స్ వర్క్ మొత్తం కూడా చూడండి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను నేను సీక్వెన్స్ వర్క్ని. సూపర్ ఉందండి. ఇదైతే M to XXL size వరకు ఉంది. ఎమ్, ఎల్, XL, XXL ఎవరైనా ప్రిఫర్ చేయండి. నిజంగా చాలా బాగుంది. ఇవన్నీ కూడా పార్టీస్కి, ఫంక్షన్స్కి, రెగ్యులర్ వేర్కి, అంటే కొంచెం సింపుల్ సిటీగా వెళ్ళాలి అని ఇష్టపడే వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోకండి. సూపర్ ఉన్నాయి ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, విచిత్ర ఫ్యాబ్రిక్ మీ అందరికీ తెలుసు. విచిత్ర ఫ్యాబ్రిక్ అంటే ఎంత హెవీ ఫ్యాబ్రిక్ అనేది. నిజంగా ఆ షైనింగే వేరుంటుందండి. 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి లేస్ ప్రొవైడ్, అదే వర్క్ కలీ థ్రెడ్ ప్రొవైడ్ చేశాడు. కింద బోర్డర్ టైప్ చూడండి, ఎన్ని కలీ థ్రెడ్, ఎంత కలర్ కాంబినేషన్ పెట్టాడు. మీకు ఫ్యాబ్రిక్ నేను చూపిస్తున్నప్పుడే ఆ షైనింగ్ అనేది తెలుస్తుంది. మొత్తం కూడా అక్కడక్కడ బూటీస్ ఇచ్చి సూపర్ ఉందండి. యోక్ పార్ట్ కానీ హ్యాండ్ కానీ వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. ఇది కూడా అంతేనండి, M to XXL size. మనకు అన్ని సైజుల వాళ్ళు ఉన్నారు కాబట్టి అన్ని సైజుల వాళ్ళకి మనం ప్రొవైడ్ చేస్తాం. ఇవే మోడల్స్ ఇవే మనకి ప్లస్ సైజెస్లో 3 to 6XL కావాలి అనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము, లేదా ఫొటోస్ అయినా షేర్ చేస్తాను. ఆ 3 to 6XL వాళ్ళకి కూడా ఇలాంటి heavy party wear side cut tops అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా. వైట్ మీద బచ్చల పండు షేడ్తో ఈ టాప్ కూడా చికెన్ కారీ వర్క్తోనే వచ్చిన టాప్ అండి. సూపర్ ఉంటుంది చూడండి. బోర్డర్ టైప్ అంతా చికెన్ కారీ వర్క్. ఓన్లీ బోర్డరే అనుకుంటున్నారేమో, టాప్ అంతా chicken Carey work with sequence work అయితే ఉంటుంది. చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్ రేయాన్ వస్తుంది. సైడ్ కట్ టాప్ వస్తుంది. చూడండి, చికెన్ కారీ వర్క్ నేను ఎంత జూమ్ చేసి ఎంత వీలైతే అంతవరకు నేను చూపించడానికి అయితే ప్రయత్నించానండి. సూపర్ ఉంది. మీరు విజిట్ చేసినా సరే, లేదు ఆన్లైన్లో కొరియర్ వచ్చినప్పుడైనా మీరు పెట్టిన 399కి చాలా వర్త్ అనిపిస్తుందండి. ఎందుకంటే అంత బాగుంటుంది. బ్రాండెడ్ టాప్స్ నేను చెప్పడం కాదు, మీ అందరికీ తెలుసు మన దగ్గర ఎంత హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది అని. చాలా చాలా బాగుంది. ఇది కూడా మీకు M to XXL వరకు ఉంది. ఈ డిజైన్ అయితే కాలర్ నెక్ అండి. కాలర్ నెక్ అంటేనే డిగ్నిటీకి మారు పేరుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ లుక్కే మనకు అంత అందంగా కనిపిస్తారు ఆ టాప్ వేసుకున్నప్పుడు. అలాంటి కాలర్ నెక్కి ఇంకొంచెం లేస్ ప్రొవైడ్ చేసి మంచి ఫ్లోరల్ డిజైన్ కనుక కాంబినేషన్ ఇచ్చారు కాబట్టి సూపర్ ఉందండి. సైడ్ కట్ టాప్ వస్తుంది. నిజంగా హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. XL, XXL వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోకండి. మీకు ఏ వర్క్ అయితే లేస్ ప్రొవైడ్ చేసి యోగపాటు దగ్గర ఇచ్చాడో అదే వర్క్ మీకు కింద బోర్డర్ స్టైల్ కానీ హ్యాండ్కి కానీ ప్రొవైడ్ చేశాడండి. సూపర్ ఉంది.
చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అంటే సింపుల్గా ఉంటుంది, క్లాసీగాను ఉంటుంది. సూపర్ ఉంది కదా. ఈ ఏ కలర్ ఎవరికి కావాలంటే వాళ్ళు ఫస్ట్గా బుక్ చేసుకోండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అండి. చూడండి ఫ్రెండ్స్, కలీ థ్రెడ్ యోక్ మీ హ్యాండ్కి కూడా చిన్న సీక్వెన్స్ అయితే వర్క్ అయితే కంటిన్యూ చేశాడు. ఇప్పుడు ఈ కలర్ బాగా హైలైట్ అవుతుందండి. యోక్ పార్ట్ దగ్గర అంతా వర్క్, కింద బోర్డర్ స్టైల్ చూడండి, ఎంత హెవీ కలీ థ్రెడ్ అంటే అంత హెవీ కలీ థ్రెడ్. చాలా చాలా బాగుంది. ఇది కూడా విచిత్ర ఫ్యాబ్రిక్ అండి. నిజంగా చాలా షైనింగ్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది XL, XXL అన్ని సైజెస్లు ఉన్నాయి. ఎవరిని డిసప్పాయింట్ అయితే ఈ వీడియోలో చేయలేదండి. చాలా మంచి వెరైటీస్తో మేము మీ ముందుకు వచ్చాము. ఇవన్నీ లిమిటెడ్ స్టాకేనండి. ఎవరికి కావాలంటే వాళ్ళైతే ముందుగా.